నమస్కారం స్నేహితులారా. తెల్లవారుజామున మీ ముందు అకస్మాత్తుగా నెమలి కనిపించడం మీకు ఎప్పుడైనా జరిగిందా? లేదా తెల్లవారుజామున నెమలి పిలుపు విని ఇది సాధారణ సంఘటన లేక సంకేతమా అని మీరు ఆలోచించారా? ఉదయం అత్యంత పవిత్రమైన సమయం అని లేఖనాలు చెబుతున్నాయి. మరియు ఈ సమయంలో కనిపించే ప్రతిదీ ఖచ్చితంగా ఏదో ఒక సంకేతాన్ని కలిగి ఉంటుంది. కాని ప్రశ్న ఏమిటంటే, తెల్లవారుజామున నెమలిని చూడటం శుభప్రదమా లేక అశుభకరమా? ఇది శ్రీకృష్ణుని ఆశీర్వాదానికి సంకేతమా లేదా రాబోయే ఏదైనా పెద్ద మార్పు గురించి హెచ్చరికనా? నేటి వీడియోలో మీరు ఇంతకుముందు ఎన్నడూ వినని నెమలితో సంబంధమున్న శాస్త్రీయ నమ్మకాలు, జానపద నమ్మకాలు మరియు రహస్య రహస్యాలను మేము అన్వేషిస్తాము. కాబట్టి వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే చివరికి మీ ఆలోచనను మార్చే ఏదో ఒకటి మేము వెల్లడిస్తాము. తెల్లవారుజామున నెమలిని చూడటం శుభ సంకేతమా లేదా చెడు సంకేతమా? ఈ ప్రశ్న భారతీయ సంస్కృతి, జానపద నమ్మకాలు, గ్రంథాలు, ఆధ్యాత్మిక దృక్పథాలు మరియు సహజ ధ్యానంతో లోతుగా ముడిపడి ఉంది. భారతదేశంలో నెమలి కేవలం పక్షి కాదు, అందం, దైవత్వం, స్పృహ మరియు శుభానికి చిహ్నం. ముఖ్యంగా బ్రహ్మముహూర్తం లేదా సూర్యోదయం సమయంలో నెమలి అకస్మాత్తుగా కనిపించినప్పుడు అది కేవలం యాదృచ్ఛికంగా కాకుండా ప్రకృతి నుండి వచ్చిన ఒక ప్రత్యేక సంకేతంగా పరిగణించబడుతుంది. గ్రంథాలు మరియు పురాణాల ప్రకారం ఉదయం చాలా పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ఏదైనా దృశ్యం, శబ్దం లేదా అనుభవం మొత్తం రోజంతా, కొన్నిసార్లు జీవిత గమనాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో నెమలిని చూడటం తరచుగా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది శ్రీకృష్ణుడు, కార్తికేయుడు మరియు సరస్వతి దేవతతో ముడిపడి ఉంటుంది. శ్రీకృష్ణుని కిరీటంలోని నెమలి ఈక అహంకారాన్ని త్యజించడం, అందంలో సమతుల్యతను మరియు ప్రేమను సూచిస్తుంది. దీని అర్థం నెమలిని చూడటం అనేది ఒకరి జీవితంలోకి సౌమ్యత, ప్రేమ, ఆనందం మరియు సానుకూల శక్తి ప్రవహించబోతున్నాయని సూచిస్తుంది. తెల్లవారుజామున నెమలిని చూడటం అనేది ఒక పని పూర్తి కావడానికి లేదా శుభవార్త రావడానికి సంకేతం అని ప్రసిద్ధ నమ్మకం. నేటికి గ్రామీణ భారతదేశంలో ప్రయాణం ప్రారంభించేటప్పుడు నెమలిని చూడటం విజయవంతమైన ప్రయాణానికి హామీ ఇస్తుందని మరియు దారిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తుందని నమ్మకం ప్రబలంగా ఉంది. ఉదయం అనేది మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా చాలా సున్నితమైన సమయం. ఈ సమయంలో మనస్సు స్వచ్ఛంగా ఉంటుంది మరియు ఆలోచనలు సాపేక్షంగా స్థిరంగా ఉంటాయి. ఈ సమయంలో నెమలిని చూడటం అనేది ఒకరి చుట్టూ సానుకూల ప్రకంపనలు చురుకుగా ఉంటాయని సూచిస్తుంది. నెమళ్లు సాత్విక స్వభావం కలిగినవిగా పరిగణించబడతాయి. పాములు వంటి విషజీవులను కూడా ఓడించగలవు.
అందుకే తంత్రం మరియు వాస్తుశాస్త్రంలో నెమళ్లు ప్రతికూల శక్తిని నాశనం చేస్తాయని భావిస్తారు. తెల్లవారుజామున నెమలిని చూడటం అనేది ఒకరి జీవితంలో ప్రతికూలత, భయం, అడ్డంకులు లేదా మానసిక అశాంతి క్రమంగా అంతమవుతాయని సంకేతంగా పరిగణించబడుతుంది. మీరు అనుసరిస్తున్న మార్గం సరైనదని మరియు మీరు మీ లక్ష్యం వైపు నమ్మకంగా ముందుకు సాగాలని దేవుడు మీకు చెబుతున్నాడు అనడానికి ఇది సంకేతం కావచ్చు. ఉదయం ప్రశాంతంగా నమలడం చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది జీవితంలో స్థిరత్వాన్ని సూచిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్న వారికి ఇది ఆర్థిక లాభం, కొత్త ఆదాయ వనరు లేదా నిలిచిపోయిన డబ్బు పునరుద్ధరణకు సంకేతంగా పరిగణించబడుతుంది. కుటుంబ కలహాలు లేదా మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్న వారికి ఉదయం నెమలిని చూడటం వారి ఇంటికి శాంతి మరియు సామరస్యం తిరిగి వస్తుందని సూచిస్తుంది. అదేవిధంగా ఒక నెమలి రెక్కలు విప్పి నృత్యం చేస్తున్నట్లు కనిపిస్తే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. నెమలి నృత్యం ఆనందం, వేడుక మరియు వర్షంతో ముడిపడి ఉంటుంది. ఆధ్యాత్మికంగా దీని అర్థం ఒకరి జీవితంలో ఆనందం కురిపించబోతుందని, దీర్ఘకాల కోరిక నెరవేరే సమయం ఆసన్నమైంది. ఉదయం నెమలి పిలుపు వినడం ఒక గొప్ప సంకేతంగా పరిగణించబడుతుంది. నెమలి పిలుపు కేవలం పక్షి పిలుపు కాదు, ప్రకృతి నుండి వచ్చిన హెచ్చరిక మరియు సందేశం. కొన్ని నమ్మకాల ప్రకారం ఇది రాబోయే మార్పును సూచిస్తుంది. ఈ మార్పులు కొత్త ప్రారంభం, ఉద్యోగ మార్పు, వివాహం లేదా ఆధ్యాత్మిక మేలుకొలుపు వంటివి సానుకూలంగా ఉండవచ్చు. చాలామంది అభ్యాసకులు ఉదయం నెమలిని వినడం ఉన్నత స్థాయి స్పృహను మరియు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరాన్ని సూచిస్తుందని నమ్ముతారు. ఉదయం నెమలిని చూడటం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కలల శాస్త్రం ప్రకారం నెమలిని కలలో చూడటం గౌరవం, ప్రతిష్ట మరియు కీర్తిని పొందడానికి సంకేతం. విద్యార్థులకు ఇది పెరిగిన జ్ఞానం మరియు పరీక్షలలో విజయాన్ని సూచిస్తుంది. అవివాహితులకు ఇది మంచి వివాహ ప్రతిపాదనకు సంకేతంగా పరిగణించబడుతుంది. వివాహ జీవితంలో ఏదైనా ఉద్రిక్తత ఉంటే నెమలిని కలలో చూడటం ప్రేమ మరియు అవగాహన పెరుగుతుందని సూచిస్తుంది. అయితే నెమలిని చూడటం ప్రతి సందర్భంలోనూ శుభప్రదం కాదు. ఉదయం నెమలి గాయపడి, చాలా భయపడి లేదా చనిపోయినట్లు కనిపిస్తే అది శుభప్రదంగా పరిగణించబడదు. ఇది చెడు శకునంగా పరిగణించబడుతుంది. దీని అర్థం ఒక వ్యక్తి తన జీవితంలో నిర్లక్ష్యంగా ఉన్నాడని, ప్రకృతి లేదా మత నియమాలను విస్మరిస్తున్నాడని లేదా మానసికంగా చాలా ప్రతికూలంగా మారాడని అర్థం. అలాంటి సందర్భాలలో వారి ప్రవర్తన, ఆలోచనలు మరియు చర్యలను సమీక్షించుకోవాలని గ్రంథాలు సలహా ఇస్తున్నాయి. అయితే నెమలి సజీవంగా, ఆరోగ్యంగా మరియు సాధారణంగా ప్రవర్తిస్తూ కనిపిస్తే దానిని అశుభంగా భావించడానికి ఎటువంటి ఆధారం లేదు. వాస్తుశాస్త్రంలో నెమలి ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది.
ఇంట్లో సరైన స్థానంలో నెమలి ఈకను ఉంచడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుందని చెబుతారు. నెమలి దిగే భూమి కూడా స్వచ్ఛమైనదిగా పరిగణించబడుతుంది. అందువల్ల ఉదయాన్నే ఇంటి చుట్టూ నెమలిని చూడటం వల్ల ఆ ప్రదేశంలో సానుకూల శక్తులు నివసిస్తాయని సూచిస్తుంది. నెమలి కనిపించే ఇంటి దగ్గర లక్ష్మీదేవి ఆశీర్వదిస్తుందని కూడా నమ్ముతారు. ఎందుకంటే లక్ష్మీదేవి అందం, సమతుల్యత మరియు శాంతితో కూడా ముడిపడి ఉంటుంది మరియు నెమలి వీటన్నింటిని సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా నెమలి అహంకారాన్ని త్యజించడాన్ని సూచిస్తుంది. దాని అందమైన ఈకలు ఉన్నప్పటికీ అది ఎగరదు, కాని స్థిరంగా ఉంటుంది. మనకు ఎంత అందం, జ్ఞానం లేదా శక్తి ఉన్నా మనం వినయంగా ఉండాలనే సందేశాన్ని ఇది ఇస్తుంది. ఉదయం నెమలిని చూడటం అనేది దేవుడు మనల్ని అహంకారాన్ని విడిచిపెట్టి సరళతను స్వీకరించమని ప్రోత్సహిస్తున్నాడు అనడానికి సంకేతం కావచ్చు. ఒక వ్యక్తి బాహ్య విజయాలను అధిగమించి అంతర్గత శాంతి వైపు వెళ్ళినప్పుడు అది ఆధ్యాత్మిక వృద్ధికి సంకేతం కూడా కావచ్చు. గ్రామీణ మరియు జానపద సంప్రదాయాలలో కూడా ఉదయం నెమలిని చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. రైతులు దీనిని మంచి పంట మరియు తగినంత వర్షపాతానికి చిహ్నంగా భావిస్తారు. మహిళలు దీనిని ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్కు చిహ్నంగా భావిస్తారు. పెద్దలు దీనిని దేవతల ఉనికికి చిహ్నంగా భావిస్తారు. ఈ నమ్మకాల వెనుక ప్రకృతి ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలను ఇవ్వదనే నమ్మకముంది. అందువల్ల ఉదయం నెమలి అకస్మాత్తుగా కనిపించడం చాలా పరిస్థితులలో శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది అదృష్టం, శాంతి, ఆనందం, ఆధ్యాత్మిక పురోగతి మరియు సానుకూల మార్పును సూచిస్తుంది. దీనిని చూడటం భయం లేదా అశుభం యొక్క సంకేతం కాదు. బదులుగా దీనిని దేవుడు మరియు ప్రకృతి నుండి వచ్చిన వరం అని భావించాలి మరియు ఒకరు కృతజ్ఞతతో ఉండాలి. చివరగా ఏదైనా సంకేతం యొక్క నిజమైన ప్రభావం ఒకరి చర్యలు, ఆలోచనలు మరియు భావోద్వేగాలపై ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోవడం ముఖ్యం. మనసు స్వచ్ఛంగా ఉండి చర్యలు సరైన దిశలో ఉంటే ఉదయం కనిపించే నెమలి కేవలం పక్షి కాదు, జీవితంలో రాబోయే వెలుగుకు సంకేతంగా మారుతుంది. నెమలిని చూసినప్పుడు ఏమి చేయాలనే ప్రశ్న కేవలం పక్షికి ప్రతిస్పందించడానికి మాత్రమే పరిమితం కాదు. కాని భారతీయ సంస్కృతి ఆధ్యాత్మిక ఆలోచన, శాస్త్రీయ చిహ్నాలు మరియు మానసిక స్థితులతో లోతుగా ముడిపడి ఉంది. భారతదేశంలో నెమలిని అత్యంత పవిత్రమైన, శుభప్రదమైన మరియు దైవిక పక్షిగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి అకస్మాత్తుగా నెమలిని చూసినప్పుడు, అది ఉదయం, పగటిపూట లేదా ప్రత్యేక పరిస్థితిలో అయినా ఆ సమయంలో చాలా అప్రమత్తంగా, ప్రశాంతంగా మరియు సానుకూలంగా ఉండాలని గ్రంథాలు మరియు జానపద కథలు నిర్దేశిస్తాయి. నెమలిని చూసినప్పుడు చేయవలసిన మొదటి మరియు అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే భయం, ఆశ్చర్యం లేదా ఉదాసీనత అనుభూతి చెందకుండా కృతజ్ఞత మరియు భక్తిభావాన్ని పెంపొందించుకోవడం. నెమలిని చూడటం ప్రకృతి మీతో సంభాషిస్తుందని మరియు మీ చుట్టూ కొంత సూక్ష్మమైన దైవిక శక్తి చురుకుగా ఉందని సూచిస్తుంది.
అందువల్ల నెమలిని చూసినప్పుడు భగవంతుడు, కృష్ణుడు, కార్తికేయుడు లేదా మీ అభిమాన దేవుడు వంటి దేవుడిని మానసికంగా స్మరించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది ఆ రాశి యొక్క సానుకూల శక్తి మీలో ప్రవహించడానికి అనుమతిస్తుంది మరియు దాని శుభ ఫలితాలను పెంచుతుంది. నెమలిని చూసినప్పుడు చేయవలసిన మరో ముఖ్యమైన విషయానికి ఏమిటంటే ఆ సమయంలో మీ మానసిక స్థితిపై శ్రద్ధ వహించడం. గ్రంథాల ప్రకారం శుభరాశిని చూసిన సమయంలో మీ మనసులో ప్రవహించే ఆలోచనలు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. నెమలిని చూసినప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక, లక్ష్యం లేదా ప్రార్థన ఉంటే అది త్వరలో నెరవేరుతుందని నమ్ముతారు. అందువల్ల నెమలిని చూసినప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకుని సానుకూల ఆలోచనలను ఆలోచించాలి మరియు వెంటనే ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. ఆ సమయంలో ఎవరి పట్ల కోపం, అసూయ లేదా కఠినమైన మాటలు మాట్లాడకూడదని కూడా అంటారు. ఎందుకంటే శుభ సంకేతం యొక్క శక్తి క్షణికమైనది మరియు తప్పుడు భావాలు దానిని వ్యర్థం చేస్తాయి. నెమలిని చూసినప్పుడు చెప్పబడే మూడవ విషయానికి ఏమిటంటే దాని పట్ల గౌరవ భావన కలిగి ఉండటం. నెమలి మీ చుట్టూ ఉంటే దానిని భయపెట్టడం, తరిమి కొట్టడం లేదా హాని చేయడం గురించి కూడా ఆలోచించవద్దు. భారతీయ పురాణాలలో నెమలిని దేవతల దూతగా భావిస్తారు. అందువల్ల చేతులు ముడుచుకోవడం, మానసికంగా నమస్కరించడం లేదా జై శ్రీకృష్ణ వంటి పదాలు చెప్పడం దానిని చూసినప్పుడు శుభప్రదంగా భావిస్తారు. నేటికీ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఆగ నెమలిని ప్రశాంతంగా వెళ్లనిస్తారు. ఎందుకంటే నెమలి ఎక్కడ వచ్చినా భూమి మరియు పర్యావరణం పవిత్రంగా మారుతుందని నమ్ముతారు. ఇంటి దగ్గర లేదా ప్రాంగణంలో నెమలి కనిపిస్తే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఇంట్లో పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. నెమలిని చూసిన తర్వాత ఇంట్లో గొడవలు, తిట్లు లేదా ప్రతికూల చర్చలకు దూరంగా ఉండాలి. సాంప్రదాయకంగా నెమళ్లు సానుకూల శక్తిని ఆకర్షిస్తాయని నమ్ముతారు. కాబట్టి ఈ శక్తిని కొనసాగించడానికి ధర్మబద్ధమైన వాతావరణాన్ని నిర్వహించడం చాలా అవసరం. కొంతమంది నెమలిని చూసిన తర్వాత వారి ఇళ్లలో దీపాలు వెలిగిస్తారు లేదా ధూపం కర్రలను కాల్చుతారు. ఇది వాతావరణాన్ని మరింత శుద్ధి చేస్తుంది. నెమలిని చూసినప్పుడు దాతృత్వం మరియు సేవ కూడా శుభప్రదమైన ఆచారంగా పరిగణించబడుతుంది. వీలైతే పేద వ్యక్తికి ఆహారం ఇవ్వడం, పక్షులకు ఆహారం ఇవ్వడం లేదా అదే రోజు ఆవుకు పచ్చి మేత తినిపించడం చాలా శుభ ఫలితాలను తెస్తుంది. ఒక వ్యక్తి తనలో కరోనా మరియు సేవను పెంపొందించుకున్నప్పుడే నెమలి ప్రతీకవాదం పూర్తి ఫలాలను ఇస్తుందని నమ్ముతారు. దాతృత్వానికి దానం చేయడం వల్ల ఈ సుగ చిహ్నం యొక్క శక్తి పెరుగుతుంది. ఇది ఒకరి జీవితంలో శాశ్వతమైన సానుకూల మార్పులను తెస్తుంది. రెక్కలు విప్పి నృత్యం చేసే నెమలిని చూడటం చాలా ప్రత్యేకమైన సంకేతంగా పరిగణించబడుతుంది. అలాంటి సమయాల్లో గతంలోని చింతలను వదిలేసి దేవునిపై పూర్తి విశ్వాసం కలిగి ఉండాలని అంటారు.
నెమలి నృత్యం ఆనందం, వేడుక మరియు వర్షాన్ని సూచిస్తుంది. కాబట్టి దానిని చూడటం మనస్కు ఆనందాన్ని తెస్తుంది మరియు రాబోయే మంచి సమయాలకు సిద్ధం చేస్తుంది. కొంతమంది అభ్యాసకులు నెమలి నృత్యం చేస్తున్నప్పుడు ఒక కోరికను మానసికంగా పునరావృతం చేయడం వల్ల అది త్వరగా నెరవేరుతుందని నమ్ముతారు. నెమలిని చూడటం గురించి మరొక ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, ఆ రోజున అబద్ధం చెప్పడం, మోసం చేయడం, అనవసరమైన వాదనలు లేదా ఎవరినైనా అవమానించడం వంటి ఏదైనా తప్పును నివారించాలి. నెమలిని చూడటం అంటే మీరు దేవుని దృష్టిలో ఉన్నారని మరియు మీ చర్యలకు ప్రత్యేక శ్రద్ధ లభిస్తుందని సూచిస్తుంది. మీరు ఆ రోజున సంయమనం, సత్యం మరియు ధర్మాన్ని పాటిస్తే బహుమతులు చాలా కాలం పాటు ఉంటాయి. ప్రయాణించేటప్పుడు నెమలిని చూడటం విజయానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అందువల్ల సంకోచం లేకుండా ముందుకు సాగాలి మరియు భయాన్ని నివారించాలి. అయితే నెమలి గాయపడినట్లు లేదా చాలా భయపడినట్లు కనిపిస్తే ఆ రోజున తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని గ్రంథాలు సలహా ఇస్తున్నాయి. ఇది అశుభంగా పరిగణించబడదు, కాని జాగ్రత్తకు సంకేతం. అటువంటి సమయాల్లో ఆత్మ పరిశీలన చేసుకోవడం, ఒకరి చర్యలను సమీక్షించుకోవడం మరియు సహనం పాటించడం మరింత సముచితంగా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మిక దృక్పథం నుండి నెమలిని చూడటం కూడా అహంకారాన్ని విడిచిపెట్టమని సందేశం కావచ్చు. దాని అందం ఉన్నప్పటికీ నెమలి స్థిరంగా ఉంటుంది. అందువల్ల నెమలిని చూసినప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవడం, ప్రవర్తనలో వినయాన్ని పెంపొందించుకోవడం మరియు ఇతరుల పట్ల గౌరవాన్ని పెంపొందించడం ముఖ్యమైన పనిగా పరిగణించబడుతుంది. వాస్తు మరియు తంత్ర విశ్వాసాలు కూడా మీరు తరచుగా నెమలిని చూసినట్లయితే ఇంటిలో నెమలి ఈకను ఉంచే ముందు ఇంటి స్వచ్ఛత మరియు నియమాలను పరిగణనలోకి తీసుకోవాలని చెబుతున్నాయి. భక్తి లేకుండా మరియు సరైన స్థానంలో నెమలి ఈకను ఉంచడం తగనిదిగా పరిగణించబడుతుంది. ముందుగా మీ చర్యలు మరియు ఆలోచనలను శుద్ధి చేసుకోవడం చాలా అవసరం. అంతిమంగా మీరు నెమలిని చూసినప్పుడు చేయవలసిన అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే దానిని దైవిక చిహ్నంగా పరిగణించి మీ జీవితాన్ని సానుకూల దిశలో నడిపించడానికి ప్రయత్నించడం. కేవలం ఒక సంకేతాన్ని చూడటం వల్ల ఏమీ మారదు. బదులుగా ఆ సంకేత ప్రేరణపై పనిచేయడం జీవితంలో మార్పును తెస్తుంది. నెమలిని చూడటం జీవితంలో అందం, సమతుల్యత, ఆనందం మరియు ఆధ్యాత్మికత చాలా ముఖ్యమైనవని మనకు గుర్తు చేస్తుంది. ఈ సందేశాన్ని మనం అర్థం చేసుకుని మన ఆలోచనలు, చర్యలు మరియు ప్రవర్తనను శుద్ధి చేసుకుంటే నెమలిని చూడటం నిజంగా శుభ ఫలితాలను తెస్తుంది. కాబట్టి మీరు నెమలిని చూసినప్పుడు భయపడకండి లేదా గందరగోళం చెందకండి. బదులుగా దానిని దేవుని ప్రేమగా మరియు ప్రకృతి నుండి వచ్చిన ఆశీర్వాదంగా భావించి మీ ఆలోచనలు, మాటలు మరియు చర్యలను సానుకూల దిశలో మళ్లంచండి. కాబట్టి మిత్రులారా, తెల్లవారుజామున నెమలిని చూడటం కేవలం యాదృచ్ఛికం కాదని, ప్రకృతి మరియు దేవుడు ఇచ్చిన లోతైన మరియు దైవిక సంకేతం అని మీరు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. మీరు ప్రశాంతంగా, ఆరోగ్యంగా మరియు సహజ స్థితిలో నెమలిని చూస్తే అది భయపడాల్సిన విషయానికి కాదు, కృతజ్ఞతతో ఉండాల్సిన విషయానికి. ఇది మీ జీవితంలో సానుకూల శక్తి, శుభమార్పులు మరియు దైవిక కృప సక్రియం అవుతున్నాయని సూచిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, మన చర్యలు మరియు ఆలోచనలు స్వచ్ఛంగా ఉన్నప్పుడు మాత్రమే ప్రతి సంకేతం ఫలాలను ఇస్తుంది. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే దీన్ని లైక్ చేయండి, మీ కుటుంబం మరియు స్నేహితులతో షేర్ చేయండి. మరియు అటువంటి మర్మమైన ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ జ్ఞానం కోసం మా ఛానల్కు సభ్యత్వాన్ని పొందడం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలో మరొక మర్మమైన రహస్యంతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.